మహబూబ్ నగర్ జిల్లా ఉట్కూర్ మండల కేంద్రంలోని అమీన్పూర్ గ్రామంలోని పెద్దవాగు నుంచి ప్రభుత్వం ఇసుక తరలింపు ప్రతిపాదనపై గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్కడికి వచ్చిన నారాయణపేట ఎంఆర్ఓ పార్థసారథి, ఉట్కూర్ ఎంఆర్ఓ తిరుపతయ్య మరియు అధికారులపై గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇసుక తరలింపు ప్రతిపాదనలను వెనక్కు తీసుకోకపోతే ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. ఇసుక తవ్వకాలతో భూగర్భ జలాలు అడుగంటుతాయని అమీన్పూర్ గ్రామ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ నిర్మాణాలకు అవసరం అనుకుంటే పంట సాగు చేసే రైతులు బోర్లలో నీరు లేక ఇబ్బందులు పడతారన్నారు. ఇది ఏమైనా ఇసుకను తరలించేందుకు అంగీకరించబోమని గ్రామ ప్రజలు అధికారుల సమక్షంలో వాగ్వివాదానికి దిగారు. అధికారులు మాత్రం అవసరమైన క్యూబిక్ మీటర్ల వరకే ఇసుకను ప్రభుత్వం ఆదేశాల మేరకు తవ్వుతామని, అందుకుగాను ఎలాంటి ఇబ్బందులు ఉండవని సర్ది చెప్పే ప్రయత్నం చేయగా గ్రామ ప్రజలు అంగీకరించకపోవడంతో వారు అటు నుండి వెనుదిరిగారు.
నా పేరు సుధాకర్ రెడ్డి, నేను మాజీ ఉప సర్పంచ్, మాది అమీన్పూర్ గ్రామం. ఈ గ్రామం దారి పొడవునా కర్ణాటక తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో మధ్యలో పెద్దవాగు అనే వాగుంది. ఈ వాగు నుంచి గతంలో కూడా ఇసుక తరలించడానికి ఒక ఎనిమిది పది సంవత్సరాల కింద తరలిస్తే గ్రామ రైతులందరూ కలిసి అక్కడ బోర్లు ఎండిపోతాయి, మేము మా బతుకుదేరు లేదు అని చెప్పేసి అని ఆ రోజు ఆపుదల చేసిండ్రు. అది దానిలో భాగంగానే అక్కడ ఉన్న ఒక రైతుకు ఇబ్బంది కలిగితే ఇంటి దాకా కూడా చనిపోయిండు. వీళ్ళు కూడా ఆ కుటుంబానికి బెనిఫిట్ అయింది. మళ్ళీ ఈ రోజున్న అయితే గతంలో ఇక్కడ ఉన్న గవర్నమెంట్ పరంగా కానీ ఎక్కడ క్వారీ ఉందని చెప్పేసి అని ఎక్కడ కానీ అధికారికంగా మాకు చెప్పలేదు. మాకు కూడా ఒక ట్రాక్టర్ ఉంది. గ్రామంలో ఇసుక తరలించడానికి అనుమతి పత్రాలు అమీన్పూర్కి వెళ్ళి ఇవ్వండి అంటే కూడా గతంలో ఉన్న తహసీల్దార్లు కానీ ఎవరు కానీ మాకు ఇక్కడికి వెళ్ళి అనుమతులు ఇవ్వలేదు. ఎంతసేపు నాగిరెడ్డిపల్లికి వెళ్ళి తెచ్చుకోండి, సంగమడికి వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పారు. ఇంకా సొంత పొలాలు ఉన్నాయి తోక్కొని ఎవరో చిన్న పున్నగా ఇక్కడ రైతులందరూ కానీ గ్రామస్తులు కానీ ఇండ్లు కట్టుకున్నారు. ఇందిరమ్మ ఇంట్లో కానీ బాత్రూంలోకి వెళ్ళి కానీ ఎక్కడైనా కానీ బాత్రూమ్ కట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఏమంటే గతంలో ఏం తహసీల్దార్లు ఈ రోజు వచ్చి ఇక్కడ క్వారీ ఉందని చెప్పేసి అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న రైతులకు ఎటువంటి కెనాల్స్ కానీ ఎటువంటి కానీ ఇక్కడ ఈ గ్రామానికి రావు, తాగడానికి మంచినీళ్ళు లేరు, ఫ్లోరైడ్ వాటర్ ఉంది.
తహసీల్దార్ నారాయణపేట సబ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉట్కూర్ మండల్ అమీన్పూర్ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ స- సమృద్ధిగా ఇసుక ఉంది అన్న ఉద్దేశంతో, అంటే ప్రభుత్వ అవసరాలకు ఇసుక లభించడం లేదు కాబట్టి ఉన్న దగ్గర నుంచి సరఫరా చేయాలన్న ఉద్దేశంతో మనం రీచ్ ఓపెన్ చేయాలని ఒక ఆలోచన. ఇక్కడ కూడా గతంలో నాగిరెడ్డిపల్లిలో చేయడానికి ప్రయత్నించినా అక్కడ సరిహద్దు సమస్యతోటి మూతపడింది, రెండు మూడు సార్లు ఫెయిల్ అయింది. కానీ అమీన్పూర్ గ్రామంలో ఇక్కడ ఉంది కాబట్టి స్థానికుల సహకారం మేరకే తీసుకోవాలన్నది ఒక ఆలోచన. అయితే ఇక్కడున్న రైతులు బోర్లు రీఛార్జ్ జరగదు, ఆ తర్వాత ఎండిపోతాయి అనేది అంటున్నారు. కానీ ఇరిగేషన్ అధికారులు, ఆ తర్వాత మైనింగ్ అధికారులు సహజ వనరులు ఏవి దెబ్బతినకుండానే, రైతుల ప్రయోజనాలు ఏవి పోకుండానే పోకుండానే ప్రయత్నించాలని కలెక్టర్ గారి ఆదేశం.
ఇరిగేషన్ అధికారులు ఎవరు?
ఈ అమీన్పూర్లో ఉన్నటువంటి పెద్దవాగు దగ్గర మనకు ఇసుక రీచ్ ఉన్న ఉండడం వల్ల జియాలజిస్ట్ జియాలజిస్టులు మరియు మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ సర్వే డిపార్ట్మెంట్ వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసి వాళ్ళ యొక్క పరిశోధనల ద్వారా నాలుగు మీటర్లు కంటే ఎక్కువగా ఉన్నటువంటి ప్లేసులు ఉండడం వల్ల ఇక్కడ ఒక మీటర్ అందులో ఉన్నటువంటి ఒక మీటర్ తీసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పి మనకు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం వల్ల కలెక్టర్ గారు ఇక్కడ ఆన్లైన్ పాలమూరు శాండ్ కొరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు పక్క పట్టదారులు అక్కడ లోపల అంటే వాగు లోపల బోర్లు వేసుకోవడము ఉండడం వల్ల అవి ఇంకిపోతాయన్న ఉద్దేశంతో వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. వాస్తవంగా అయితే వాగు లోపల వేసుకోకూడదు, అది పర్మిషన్ తీసుకుని ముందుకు పోవాల్సి ఉంటుంది. కానీ వాళ్ళు వేసుకున్నారు, ఓకే నడుస్తున్నది. అయితే ఇప్పుడు మాత్రం వాళ్ళకు ఇబ్బంది కాకుండా ఉండ ఉండడం ఉద్దేశంతో నాలుగు మీటర్లు ఉన్నటువంటి లోతులో ఉన్నటువంటి దాని దగ్గర మాత్రమే ఒక మీటర్ తీసుకోవడానికి మనము ముందుకు పోవడం జరుగుతుంది.